ఆయన ఒక థంబ్‌నెయిల్ చూశాను నేను. ఇంక అన్ని మూసుకొని కూర్చోండి అంట. ఇంక అన్ని మూసుకొని కూర్చోండి, ఇది యాక్సిడెంటే. చూడండి ఎంత దౌర్భాగ్యకరం. వీళ్ళు జర్నలిస్టులా? వీళ్ళు జర్నలిజం చేసే వాళ్ళేనా వీళ్ళు? జర్నలిస్ట్ అంటే ఎవరు? వాస్తవాన్ని వివేచనతో విశ్లేషణాత్మకంగా వివరించగలగాలి వాస్తవాన్ని. ఇలా అవాస్తవాలను వండి వడ్డించడం కాదు, వంచడం కాదు. దానివల్ల ఎంతమంది యొక్క మనోభావాలు దెబ్బతింటాయి, దానివల్ల ఎంతమందిలో ద్వేషభావాలు చెలరేగుతాయి. ఏమైనా ఆలోచన చేయగలిగే పరిస్థితిలో ఉంటున్నారా వీళ్ళు? వీళ్ళ గురించి నేను ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి గురించి ఆలోచన చేస్తా వచ్చినప్పుడు ఒక్కొక్కరి గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్తా ఉన్నారు. ఈయన ఆ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ సాయి గారు అనుకున్నాం కదా, ఆయన పేరుకు ముందు కానీ యాడ్ చేస్తారు చాలా మంది. కానీ అంత దుర్మార్గంగా నేను మాట్లాడను, మనం మాట్లాడకూడదు అనుకోండి. అంత దుర్మార్గమైన వార్తలు ప్రచారం చేస్తాడు కాబట్టి పేరుకు ముందు కా యాడ్ చేస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్కరి యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తా వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీకో లేకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క మతానికో సంబంధించిన వారుగానే వీళ్ళు ఉంటా ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు సమాజ శ్రేయస్సుని ఎలా కోరుకుంటారు? ఇంకా సమాజ మేలుని ఎక్కడ కోరుకుంటారు? అందరి ప్రజలందరిలో యొక్క సామరస్యాన్ని ఏం కోరుకుంటారు వీళ్ళు? వీళ్ళు మనకు జర్నలిస్టులుగా ఉంటా ఉన్నారు.